ముఖ్యమైనటువంటి శుభవార్త మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. మొన్న మన కమిషనర్ గారు పంపించినటువంటి సిఫార్సుల మేరకు నేను, శరత్ వెళ్ళి మన గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు నారాయణ గారిని విజయవాడలో వారి నివాసంలో కలిసి బొబ్బిలిలో ఉన్నటువంటి దౌర్భాగ్య మౌలిక వసతుల గురించి చాలా అవసరం. బొబ్బిలి పట్టణం పరిధి పెరిగింది, కొత్త కాలనీస్ అనేకమైనటువంటి వచ్చాయి, వేసినటువంటి పాత రోడ్లు అన్నీ కూడా మరి పాడైపోవడం జరిగింది, కాలువలు కూడా చాలా దుస్థితిలో ఉన్నాయి అని వారికి వివరించిన వెంటనే నారాయణ గారు ఎంతో పెద్ద మనసుతో మనకి 2 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది నిన్నే మున్సిపల్ అకౌంట్లో కూడా క్రెడిట్ అయిందనే విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రూపాయలు కూడాను ముఖ్యంగా ఎక్కువ డ్రైన్స్కి, డ్రైనేజ్ సిస్టమ్కి ఎక్కువ ఖర్చు పెట్టమని వారు నారాయణ గారు సూచించారు. వారి సూచనల మేరకు అదేవిధంగా వారి సూచనలు పాటిస్తూ మరి దాన్ని ఖర్చు పెడతామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వారికి అడిగిన వెంటనే స్పందించి ఈ 2 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు వారికి బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు, బొబ్బిలి పట్టణ ప్రజల తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీలాంటి ముందు చూపు ఉన్నటువంటి నాయకులు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం, మాలాంటి వెనకబడినటువంటి బొబ్బిలి ప్రాంతానికి కూడా ఎంతో అవసరం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా వారు ఏ నమ్మకంతోని అయితే నిధులు కేటాయించారో అంతే నమ్మకంతోని ఆ నిధుల్ని సక్రమంగా ఖర్చు పెట్టి పూర్తి నాణ్యతతోని పనులు చేపట్టి బొబ్బిలిపట్నంలో వసతులు కల్పిస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.